నవంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో మూడు రోజుల పాటు ఐఎంఏ అరవై ఆరవ రాష్ట్ర సదస్సును గుంటూరు వైద్య కళాశాలలోని జింఖానా ఆడిటోరియంలో ఐఎంఏ గుంటూరు బ్రాంచ్ నిర్వహిస్తున్నట్టు రాష్ట్ర సదస్సు organising secretary doctor T Sevakumar విలేకరుల సమావేశంలో తెలిపారు. రాష్ట్ర సదస్సును పదహారు సంవత్సరాల తర్వాత మళ్లీ గుంటూరులో నిర్వహించడం జరుగుతోందన్నారు. రెండు వేల ఎనిమిదిలో డాక్టర్ ఎన్ కిషోర్ సారథ్యంలో సదస్సు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సదస్సుకు రాష్ట్రం నలుమూలల నుండి పదిహేను వందల మందికి పైగా వైద్యులు హాజరవుతారన్నారు. ఈ రాష్ట్ర సదస్సులో అతిథులుగా కేంద్ర గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ల మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, ఐఎంఏ జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్వి అశోకన్, కార్యదర్శి డాక్టర్ అనిల్ కుమార్ జె నాయక్ తదితరులు పాల్గొంటారన్నారు. మొదటి రోజు కాన్ఫరెన్స్ లో ultrasound scanning, E C G, B L S, C P R, echo cardiography తదితర అంశాలపై వర్క్షాప్ జరుగుతోందన్నారు.
ఇవాళ ప్రెస్ మీట్ పెట్టింది ఆ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య విశేషాలు తెలియజేయడానికి. సో దీనికి రాష్ట్రం అన్ని వైపుల నుంచి పదిహేను వందల పైన డాక్టర్లు డెలిగేట్స్గా హాజరవబోతున్నారు. అంతేకాకుండా పీజీస్ కూడా ఎడ్యుకేషన్కి సంబంధించిన కాన్ఫరెన్స్ కాబట్టి వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాము. అట్లానే స్టేట్కి సంబంధించిన కార్యవర్గ సభ్యులు, స్టేట్ వర్కింగ్ కౌన్సిల్ మెంబర్స్ అందరూ స్టేట్ కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. అట్లానే ఇనాగ్రేషన్ అండ్ ఇన్స్టలేషన్ సెరమనీలో నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ యొక్క కాన్ఫరెన్స్లో చాలామంది మంచి speakers through out the state, బాగా సీనియర్స్, ఎమినెంట్ స్పీకర్స్, అన్ని విభాగాలకు సంబంధించిన డాక్టర్స్ చేత దాదాపు నలభై టాపిక్స్ మీద కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇది కాకుండా కొన్ని వర్క్షాప్స్ కూడా పీజీ ట్రైనింగ్కి సంబంధించి పెట్టడం జరిగింది. దీనికి ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ వారు సిక్స్ క్రెడిట్ అవర్స్ ఇవ్వడం జరిగింది. సో గుంటూరులో పదహారేళ్ల తర్వాత రెండు వేల ఎనిమిదిలో కిషోర్ గారు రాష్ట్ర ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించినప్పుడు చేయటం జరిగిన కాన్ఫరెన్సు మళ్ళీ మన యొక్క గుంటూరులో జరగటం మా అందరికీ గర్వకారణం. సో మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ దయచేసి దీన్ని కొంచెం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అట్లానే ఇరవై మూడో తారీఖు మా national president V R Ashokan sir వస్తున్నారు, సెక్రటరీ గారు అనిల్ కుమార్ జే నాయక్ గారు. అట్లానే సాయంత్రం కొత్త కార్యవర్గం ప్రమాణ స్వీకార ఉత్సవానికి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, కేంద్ర సహాయ మంత్రి, ఆయన కూడా హాజరవటం జరుగుతుంది. సో ఈ సిఎంఈలో కొన్ని ఒరేషన్స్ ఉంటాయి. వీటిలో ఎమినెంట్ స్పీకర్స్ అయిన డాక్టర్ సోమరాజు గారు, అట్లానే డాక్టర్ పి రమేష్ బాబు, హరికిషన్, ఈ ముగ్గురు ఆ మూడు ఒరేషన్స్ని ఉద్దేశించి సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు. సో అట్లానే అన్ని విభాగాలు, అంటే స్పెషాలిటీ ఓరియంటెడ్ కాకుండా జనరల్ ప్రాక్టీషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పనికొచ్చే విధంగా ఈ ఈ సైంటిఫిక్ సదస్సుని డిజైన్.